హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ స్పైసీగా దొండకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పచ్చడి వేడివేడిగా రైస్లోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే సెవెన్ టు ఎయిట్ వరకు గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయను వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టూ టమాటోస్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనిచ్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూస్తున్న విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని పచ్చడిలోకి వేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా దొండకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి వేడి వేడిగా రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.